holagunda మండల కేంద్రంలో ఈ రోజు జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ.సిరి ఆకస్మికంగా పర్యటించి జడ్పీహెచ్ఎస్ పాఠశాలను తనిఖీ చేశారు. ఈ సందర్భంగా పాఠశాల విద్యార్థులతో ముఖాముఖి సమావేశం నిర్వహించారు. విద్యార్థులను ఉద్దేశించి జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ పిల్లలు బాగా చదివి ఐఏఎస్, ఐపీఎస్ వంటి ఉన్నత పదవులు సాధించాలని ప్రోత్సహించారు. ఉపాధ్యాయులతో మాట్లాడుతూ విద్యార్థులకు అన్ని విధాలుగా నాణ్యమైన శిక్షణ అందించాలని సూచించారు. ప్రస్తుతం అందుబాటులో ఉన్న ఆన్లైన్ విధానాలను కూడా వినియోగించుకుని పిల్లలకు సులభంగా అర్థమయ్యేలా బోధించాలని ఉపాధ్యాయులకు తెలియజేశారు. అనంతరం పౌర సరఫరాల శాఖకు సంబంధించిన ప్రభుత్వ చౌక ధరల దుకాణాన్ని జిల్లా కలెక్టర్ తనిఖీ చేశారు. రేషన్ సరుకులు తూకాలను పరిశీలించారు. వృద్ధులకు ఇంటి వద్దనే రేషన్ సరుకులు అందించే కార్యక్రమంలో భాగంగా అరవై ఐదేళ్లు పైబడిన మీనాక్షమ్మ, బసమ్మలకు రేషన్ సరుకులు స్వయంగా అందజేశారు. ఈ సందర్భంగా ప్రజలతో మాట్లాడుతూ ఏవైనా సమస్యలు ఉంటే తనకు తెలియజేయాలని కోరారు. ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
మీ రెవెన్యూ సమస్యలన్నిటికీ కూడా రెవెన్యూ సదస్సులు పెట్టాము, రెవెన్యూ క్లినిక్స్ పెట్టాము. దాంట్లో మీవన్నీ కూడా అప్లికేషన్స్ తీసుకుంటున్నాం, ప్రతి తహసీల్దార్ ఆఫీస్లో తీసుకుంటున్నాం. ఈ గ్రామం ఈ రోజు అని ఒక షెడ్యూల్ పెట్టుకుంటే ఆ గ్రామంలో ఉన్న సమస్యలన్నీ కూడా అప్లికేషన్స్ తీసుకొని మాకు పంపిస్తారు తహసీల్దార్. ఓకే, అది కొంచెం త్వరితగతిన పూర్తి చేద్దామని చెప్పి మెయిన్గా రెవెన్యూ ఇష్యూస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఈ ఈ హొళగుంద ఎప్పుడు పెట్టారు షెడ్యూల్ తహసీల్దార్ గారు? రేపు ఉంది. సో ఆ సమస్యలన్నీ అక్కడ పెట్టండి. ఓకే, ఎండోమెంట్ ల్యాండ్స్ కూడా కొన్ని ప్రాబ్లం ఉన్నాయి, కొన్ని మీవి ఎండోమెంట్ ల్యాండ్ అని పడినాయి, కొన్ని ఇనామ్ ల్యాండ్ అని పడినాయి, వాటన్నిటికీ పరిష్కారం చేస్తాం. ఓకే, పాప పట్టుకోగలరా బరువు? ఓకే, జాగ్రత్త. అక్కడ ఇచ్చేయండి, ఇంట్లో పెట్టేయండి మీరు. ఓకే, సమస్య సమస్య చెప్పండి.
ఆడవాళ్ళకి మర్యాద లేదు, బాగా పెట్టినారు.
ఎక్కడ?
ఐదు సంవత్సరాలు అయ్యి తబ్బేసాక మాకు ఇప్పుడు.
ఉండేటివన్నీ అంత నిరుపయోగమే మేడం, అస్సలు పనిచేయడం లేదు.
పట్టించుకోవడం లేదు మేడం. చెత్త చాలా తీవ్రంగా ఉంది మేడం.
చెత్త తీసుకుని రోడ్ల మీద వేస్తున్నారు మేడం.
ఇప్పుడు డ్రైవ్
చెప్పినారు కదా మేడం, మీరు వేరే వాళ్ళు వస్తారు.
మేడం, వీళ్ళది మరుగుదొడ్డి మేడం.